రాష్ట్రంలో వైకాపా రాక్షస పాలన అంతమే తెదేపా, జనసేన, భాజపా కూటమి లక్ష్యమని తెదేపా దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. పెదవేగి మండలం దుగ్గిరాల నుంచి ఏలూరు అగ్నిమాపక కేంద్రం కోడెల వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఆయన ప్రదర్శన నిర్వహించారు. కోడెల్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో వైకాపా మట్టి కారవడం ఖాయమని అన్నారు. అనంతరం దెందులూరుకు ప్రదర్శనగా వెళ్లారు. అక్కడ పదవ వార్డులోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అక్కడి నుంచి దుగ్గిరాలకు వెళ్లారు. తెదేపా నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. పదిహేడున చిలకలూరుపేటలో నిర్వహించే సభకు తరలి రావాలని నాయకులు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. సమావేశంలో జనసేన దెందులూరు నియోజకవర్గ బాధ్యురాలు ఘంటసాల వెంకటలక్ష్మి, నాయకులు, కార్యకర్తలు, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమావేశానికి చేసినటువంటి మన దెందులూరు నియోజకవర్గ ముస్లిం సమావేశానికి కార్యకర్తలారా, మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మన గ్రామాల్లో జన సైనికులు ఉన్నారు. ఆయనకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఏంటో తెలుసా? మీకు ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్పారు. ఆ ఫోన్ ఏంటో తెలుసా?
మనం అందరం కూడా ఏకపక్షంగా వెళ్ళాలి. దానికి పొత్తు అనేది కరెక్ట్. మాట్లాడారు. మనం ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తున్నామని కాదు, జనసేన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది. అలాగే బీజేపీ కూడా నూట డెబ్బై పార్టీ పెట్టారు. ఆ విలువలకి, ఆ సిద్ధాంతాలకి ఆయన ఉండి ఈ రోజు పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు దేనికి అన్నది కూడా మీకు అందరికీ వివరించారు. ఈ రోజు రాక్షస పాలన, సైకో పాలన, మనమందరం ఉమ్మడిగా వెళ్తున్నాం. జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి పోటీ చేస్తున్న పొత్తులో భాగంగా దాన్ని సమీకరించుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా పొత్తులు గెలిపి.
విధంగా మనమందరం కూడా ముందుకెళ్ళాలని, అలాగే.
జన్మ జన్మలకు కూడా రుణపడి ఉంటాను. ఎంతమంది ఎన్ని కుయుక్తులు చేసినా, కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా ఒక్క మాటతో తిప్పికొట్టినటువంటి నా నాయకులకి, నా కార్యకర్తలకి జన్మ జన్మలకు కూడా రుణపడి ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తాను. కోట్లాది రూపాయలు పనులు చేసి డబ్బులు రాక ఆస్తులు అమ్ముకున్నటువంటి సంఘటనలు మనం చూసాం. రేపు పార్టీ వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ విధంగా నష్టపోయారో ఆ నష్టాన్నంతటినీ కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో భర్తీ చేసే విధంగా, ఆ విధంగా శక్తిని మీరు ఓట్ల ద్వారా నాకు ఇస్తే ఆ శక్తి ద్వారా మీరు ఏదైతే గ్రామాల్లో కలలు కంటున్నారో, మన అధికారం వచ్చినప్పుడు ఇంకా ప్రజలకు ఏ విధంగా మేలైనటువంటి వైద్యం కానీ, విద్య కానీ, వ్యాపారం కానీ, ఇతర విషయాల్లో కానీ ఈ సూపర్ సిక్స్ అంటే ఏంటి అనే విషయాల్లో మనం ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. వారందరికీ కూడా అవగాహన కల్పించాలి. తద్వారా ప్రతి